రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మనం mirapa పంటకు సంబంధించి అయితే వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ప్రధానంగా అయితే మనకు ఈ mirapa నాట్లు అనేది ఇప్పుడు ప్రధాన పొలాల్లో కొంతమంది నాట్లు అయితే వేస్తున్నారు. సో అలాగే ముందు దశగా వేసుకున్న వాళ్ళు కూడా మనకు నాట్లు అయితే ఒక పదహైదు రోజులు అవుతుంది. సో ఇప్పుడు మనకు ప్రధానంగా ముందుగా వేసుకున్న వాళ్ళకు ఉన్న ప్రధాన సమస్య ఏంటంటే ఈ చల్లగా వాతావరణం ఉండడం వల్ల అలాగే వర్షాలు పడడం వల్ల అయితే మనకు ప్రధానంగా కొమ్మెండు సమస్య అనేది అధికంగా ఉంది. సో దాంతోపాటు నా పొలంలో కూడా కొమ్మెండు సమస్య అయితే ఎక్కువగా ఉంది. సో దానికి నేను స్ప్రేయింగ్ అయితే చేశాను. నేనేం స్ప్రే చేశాను, అలాగే మీరు మీకు కొంతమందికి నేను కొన్ని ఒక ఐదు ప్రోడక్ట్లు అయితే చెప్తాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి. సో మనకు ప్రధానంగా అయితే కొమ్మెండు తెగులుకు పనిచేస్తుంది, అలాగే కాండం కుళ్ళుకు పనిచేస్తుంది, అలాగే మనకు పండాకు సమస్యకి, ఈ మూడిటికి ఫంగి తెగులు మందులకు సమర్థవంతంగా పనిచేసే ఒక ఐదు ప్రోడక్ట్లు అయితే మీకు చెప్పడం జరుగుతుంది. సో కొమ్మెండుకు మనకు మూడు వందల యాభై రూపాయల నుంచి మనకు ఆరు వందల రూపాయల్లో దొరికే కొన్ని ప్రోడక్ట్లు ఒక ఐదు ప్రోడక్ట్లు అయితే చెప్తాను. తక్కువ ధర నుంచి ఎక్కువ ధరలో దొరికే కొన్ని ప్రోడక్ట్లు అయితే. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియో అయితే mirapa నాటు వేసిన వాళ్ళకు ఉపయోగపడుతుంది, mirapa నాటు వేయని వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరికైతే ఎవరికైనా కూడా mirapa పంటలో ప్రధానంగా ఒక సంవత్సరానికైనా కొమ్మెండు సమస్య అయితే ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఈ వీడియో అయితే తెలుసుకోండి ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్క mirapa రైతు అయితే. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో చాలామంది రైతులు ఏంటంటే ఈ వీడియో అయితే పూర్తిగా చూడుకోకుండా మనకు ఆ వీడియోకి సంబంధించిన డౌట్స్ అయితే కామెంట్ సెక్షన్లో అయితే అడుగుతున్నారు. సో ప్రతి ఒక్కరైతే ఆ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియోలోనే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియోలోకి అయితే వెళ్దాం. నా పొలంలో అయితే ప్రధానంగా కొమ్మెండు తెగులు అయితే ఈ విధంగా ఉందన్న. సో నేను ఇప్పటికే రెండు రోజులు అయింది స్ప్రే చేసి అయితే కొమ్మెండు తెగులకు. సో ఈ విధంగా కొమ్మెండు తెగులు అనేది వచ్చిన తర్వాత ఈ ఆకులు అనేది రాలిపోవడం జరుగుతుంది, కొమ్మలు అనేది ఈ విధంగా ఎండిపోతున్నాయి. సో దీనికి మనం మంచి కాంబినేషన్లో అయితే మందులు అయితే చెప్తాము. సో ప్రతి ఒక్కరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది యూజ్ఫుల్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు పూర్తిగా అయితే చూడడానికి ట్రై చేయండి. సో ఇది కాకుండా మనకు అక్కడక్కడ మొక్కలకైతే మనకి ఎక్కువ మోతాదులో ఉంది కాబట్టి ఇది దీనివల్ల కంట్రోల్ కాకుంటే నెక్స్ట్ స్ప్రేయింగ్ కూడా కొమ్మెండు కాంబినేషన్లో అయితే వాడుకోవాల్సి ఉంటుంది నేనైతే. సో వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి నాటు వేయని వాళ్ళకు కూడా వేసిన వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ప్రధానంగా అయితే మనకు ఈ కొమ్మెండు తెగులుకు, అలాగే ఈ కాండం కుళ్ళు తెగులుకు, అలాగే పండాకు సమస్యకు సమర్థవంతంగా పనిచేసే ఒక ఐదు ప్రోడక్ట్లు అయితే చెప్తాను కాంబినేషన్లో. మీకు ఏది అవైలబుల్ ఇప్పుడు చెప్పిన వాటిలో ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి. సో మొదటగా అయితే మనం తక్కువ ధరలో దొరికే ప్రోడక్ట్లు అయితే చెప్పడం జరుగుతుంది. సో కొమ్మెండు తెగులు పండాకు సమస్యకైతే సో అందులో మొదటి ప్రోడక్ట్ వచ్చి ఈ టాటా కంపెనీకి చెందిన taqat అండి. సో ఇందులో మనకు ఈ తాకత్లో టెక్నికల్ చూసుకుందాం. మొదటగా అయితే ఈ టెక్నికల్ వచ్చి మనకు ఇందులో కెప్టెన్ అనేది మనకు డెబ్బై శాతం, అలాగే మనకు హెక్సాకోనజోల్ అనేది మనకు ఐదు శాతం అనేది ఉండడం జరుగుతుంది. సో దీన్ని వాడడం వల్ల అయితే మనకు ఈ కొమ్మెండు తెగులు అయితే సమర్థవంతంగా కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుందండి. సో దీన్ని మనం రెండు రకాల టెక్నికల్స్ అనేది ఇందులో మిక్స్ అయి ఉంటాయి కాబట్టి సో పండాకు సమస్య కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు ఈ కెప్టెన్ అనేది ఉండడం వల్ల మనకు ఈ బుడ కాండం దగ్గర డ్రించింగ్ చేసుకోవడం వల్ల కూడా మనకు ఇది కండంకుళ్ళు సమస్య కూడా కంట్రోల్ చేసే విధంగా అయితే మనకి ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని మనం డ్రించింగ్ కూడా చేసుకోవచ్చు ప్రతి ఒక్కరైతే. సో ఒక స్ప్రే చేయడం వల్ల అయితే మనకు ఈ కొమ్మెండు సమస్య అలాగే పండాకు సమస్య అయితే కంట్రోల్ అవ్వడానికి సమర్థవంతంగా అయితే ఈ టాటా కంపెనీకి చెందిన taqat అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీనిలో రెండు రకాల టెక్నికల్స్ అనేది ఉంటాయి. ఇందులో మనం దీన్ని డోస్ అయితే ఏ విధంగా వాడుకోవాలంటే ఒక ఎకరానికి వచ్చి మనం taqat నుంచి మూడు వందల నుంచి మూడు వందల యాభై గ్రాములు అయితే ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది ఈ టాటా కంపెనీకి చెందిన taqat అయితే. సో దీన్ని మనం ధర తెలుసుకుందాం మొదటగా అయితే. సో ఈ taqat ధర వచ్చి మనకు కనీసం అంటే మూడు వందల యాభై రూపాయలకు అయితే లభించడం జరుగుతుంది. సో ప్రధానంగా చెప్తున్నానన్న ధర అయితే మీకు ఒక ఇన్ఫర్మేషన్కి మాత్రమే ఇస్తున్నాను. సో ధర అనేది వ్యత్యాసాలు అయితే నేను చెప్పిన దానికి అలాగే మీకు దొరికేదానికి కొంచెం వ్యత్యాసాలు అయితే ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు. సో ధర అనేది ఏరియాని బట్టి మారుతుంది కాబట్టి మీరు అదొకటి రైతులు గమనించుకోగలరు. మీకు ఇంత మోత ఇంత ఉండొచ్చు అనే అవగాహన పూర్తికి మాత్రమే నేను మీకు ధర అయితే చెప్పడం జరుగుతుంది. సో ఈ తాకత్నైనా కూడా మీరు కొమ్మెండు తెగులుకు, పండాకు సమస్యకు అలాగే కాండంకుళ్ళ సమస్యకు అయితే స్ప్రే చేసుకోవచ్చు. సో కాండంకుళ్ళు అనేది ఉంటే మీరు డ్రించింగ్ అయినా కూడా దీన్ని కూడా స్ప్రే చేసుకోవచ్చు. పండాకు సమస్య అలాగే కాండంకుళ్ళు సమస్య అనేది మీకు ఉంది అనుకున్న వాళ్ళైతే దీని కాంబినేషన్లో ఈ taqat కాంబినేషన్లో అయితే మీరు ఈ ప్లాంటామైసిన్ అయితే వాడుకోవాల్సి ఉంటుందన్న. సో ప్రతి ఒక్క మనకు ఏ పంటలలో అయినా కూడా మనకు తెగులు సమస్య అనేది అధికంగా ఉన్నప్పుడు మనకు ఈ ప్లాంటామైసిన్ అయితే కతి ప్రతి ఒక్క ప్రోడక్ట్లో అయితే కలిపి స్ప్రే చేసుకోండి. ఒక్క కొనికలో తప్ప మిగతా అన్నిటిలో కలిపి స్ప్రే చేసుకోండి ఈ ప్లాంటామైసిన్ అయితే. సో ఇది మనకు మొక్కకు యాంటీబయాటిక్ యాంటీబయాటిక్గా పనిచేయడం జరుగుతుంది కాబట్టి మొక్కకు రోగ నిరోధకం అనేది స్ప్రెడ్ కాకుండా ఇది రోగాన్ని అనేది బ్యాక్టీరియా తెగులు అనేది స్ప్రెడ్ కాకుండా సమర్థవంతంగా పనిచేసే విధంగా అయితే ఈ ప్లాంటామైసిన్ అయితే పనిచేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ వివిధ రకాల తెగులు సమస్య ఏ తెగులు సమస్య అయినా రాని సో దాంట్లో మీరు ప్రతి ఒక్క తెగులు మందులో ప్లాంటామైసిన్ అయితే ఖచ్చితంగా కలిపి స్ప్రే చేసుకోండి అన్న. చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. మంచి రిజల్ట్ వచ్చి తొందరగా రిజల్ట్ రావడానికి ఈ ప్లాంటామైసిన్ అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఇది కాకుండా మనం రెండో ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే ఈ కొమ్మెండు తెగులకు కానీ లేదా పండాకు సమస్యకు కానీ రెండో ప్రోడక్ట్ ఏంటంటే ఈ అదామా కంపెనీకి చెందిన షామీర్ అండి. సో ఇందులో మనకు ప్రొక్లోరాజ్ అనేది మనకు ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది శాతం అనేది ఇందులో ఉంటుంది. సో ఈ ప్రొక్లోరాజ్ అనే టెక్నికల్తో పాటు మనకు ఇందులో రెండు ఇంకో టెక్నికల్ అయితే ఉండడం జరుగుతుంది. టెబికోనజోల్ అనేది మనకు ఆరు పాయింట్ తొమ్మిది శాతం అనేది ఇందులో ఉండడం జరుగుతుంది ఈ అదామా కంపెనీకి చెందిన షామీర్లో వచ్చి. సో ఇది రెండు రకాల టెక్నికల్స్ అనేది ఇందులో కూడా ఉంటాయి. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల కూడా మనకు mirapa పంటలో కొమ్మెండు తెగులు సమస్య పోతుంది, అలాగే మనకు పండాకు సమస్య పోతుంది, అలాగే ఈ ఏమైనా మనకు కాండం కుళ్ళు కానీ వేరు కుళ్ళు కానీ వచ్చినా కూడా ఇది సమర్థవంతంగా అయితే కంట్రోల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్రధానంగా అయితే దీంతో పాటు మనకి ఇది కాయమచ్చ kayakullu కూడా ఈ వివిధ పంటల్లో ఇదే పంట mirapa పంటలో కూడా మనకు వివిధ పంటల్లో కూడా కాయమచ్చ అని కానీ అలాగే kayakullu కానీ సమర్థవంతంగా అయితే పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. సో దీని కాంబినేషన్లో కూడా మీరు ఈ ప్లాంటోమైసిన్ అయితే ఏరిస్ వాళ్ళది ప్లాంటోమైసిన్ అయితే కలిపి స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి ఈ అదామా కంపెనీకి చెందిన సమీర్ నుంచి డోస్ తెలుసుకున్నట్లయితే రెండు వందల యాభై ఎంఎల్ని ఒక ఎకరానికి అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకి ఈ షమీర్ ధర వచ్చి మనకు దాదాపుగా అయితే ధర అయితే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల లోపే దొరికే అవకాశం ఉంటుందండి. సో ఈ విధంగా అయితే దీన్నైనా కూడా మీరు కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ప్లాంటోమైసిన్ మీకు taqat దొరికితే taqat, ప్లాంటోమైసిన్. సో ప్లా taqat అవైలబుల్గా లేకపోతే అదామా కంపెనీకి చెందిన షామీరు అలాగే ప్లాంటోమైసిన్ అయితే కలిపి స్ప్రే చేసుకోండి. మనం నెక్స్ట్ ప్రోడక్ట్ గురించి అయితే మాట్లాడుకుందాం. mirapa పంటలో ఈ taqat షమీర్ అవైలబుల్గా లేకపోతే ఈ పండాకు ఈ కొమ్మాండు తెగులు సమస్యకు సమర్థవంతంగా పనిచేసే మందుల్లో ఈ కోర్టివా కంపెనీకి చెందిన curzate అండి. సో కర్జెట్లో నేనైతే ఈ కొమ్మెండు తెగులకైతే నేనైతే లాస్ట్ స్ప్రేగా చేయడం జరిగింది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల కూడా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ కర్జెట్లో టెక్నికల్ తెలుసుకుందాం. మొదటగా అయితే ఈ కర్జెట్లో వచ్చి మనకు ఈ సైమాక్సనిల్ అనేది మనకు ఎనిమిది శాతం, అలాగే దాంతోపాటు మనకు మ్యాంకోజెబ్ అనేది మనకు అరవై నాలుగు శాతం అనేది ఇందులో మిక్స్ అయి ఉంటుంది. ఈ సైమాక్సనిల్ అనేది ఉండడం వల్ల మనకు ఈ కొమ్మెండు తెగులు సమస్య కంట్రోల్ అయ్యి మనకు ఆ కొమ్ముకు గ్రోత్ చిగురు రావడానికి ఇది సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీని కాంబినేషన్లో కూడా మీరు ప్లాంటోమైసిన్ అయితే కలిపి స్ప్రే చేసుకోండి. సో నేనైతే ఈ curzate అయితే కలిపి స్ప్రే చేయడం జరిగింది. curzate అలాగే నగాటా అయితే ఈ రెండు స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో ప్రధానంగా అయితే నా పొలంలో కొమ్మెండు సమస్య అనేది అధికంగా ఉంది కాబట్టి దీన్ని అయితే స్ప్రే చేశాను. సో దీని రిజల్ట్ అనేది ఏ విధంగా ఉంది కూడా నేను వెయిట్ చేయాలి ఇంకా అయితే. సో దీనిని దీన్ని డోస్ తెలుసుకున్నట్లయితే మనం ఒక ఎకరానికి వచ్చి మనం మూడు వందల గ్రాములు అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో మూడు వందల గ్రాముల ధర అనేది మనకు కొంచెం ఐదు వందల రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల రూపాయల లోపు దొరికే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ curzate అయినా కూడా కలిపి స్ప్రే చేసుకోండి. కొమ్మెండు తెగులకు కానీ అలాగే పండాకు సమస్యకు కానీ వివిధ అన్ని తెగులు సమస్యకి చిన్న మొక్క కాబట్టి దీన్నైనా కూడా కలిపి స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. మీకు ఈ దీంతో పాటు మనం ఇంకో నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే సో ఇది మనకు ఈ బిఏఎస్ఎఫ్ కంపెనీకి చెందిన పోలేరం అండి. సో ఈ పోలేరం వాడినా కూడా మనకు ఈ mirapa పంటలో పండాకు సమస్య కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు ఈ కొమ్మెండు తెగులు అయితే సమర్థవంతంగా కంట్రోల్ అవ్వడానికి పనిచేస్తుంది. దాంతోపాటు మనకు ఈ mirapa పంట కానీ వివిధ టమాటా కానీ వివిధ పంటల్లో kayakullu కాయమచ్చ రావడానికి వచ్చిన టైంలో కూడా దీన్ని స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీన్ని mirapa పంటలో ఈ కొమ్మెండు తెగులు పండాకు సమస్యకు అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనకు పండా కొమ్మెండు తెగులు ప్రధాన సమస్య కాబట్టి ఈ పోలేరం అనేది కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. సో ఈ పోలేరంలో మనకు తెలుసుకున్నట్లయితే టెక్నికల్ తెలుసుకున్నట్లయితే ఇందులో మనకు మెటీరం అనేది మనకు డెబ్బై శాతం అనేది ఉండడం జరుగుతుంది గ్రానువాల్స్ రూపంలో అయితే. సో ఈ మెటీరియం అయితే వాడుకున్నా కూడా మనకు మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ పోలేరం వచ్చి మనం ఒక ఎకరానికి వచ్చి మనము మూడు వందల యాభై ఎంఎల్ అయితే గ్రాములను అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్నైనా కూడా మీరు ఈ బిఏఎస్ఎఫ్ కంపెనీ చెందిన పోలేరం అయినా కూడా మీరు కలిపి స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దీంట్లో కూడా మీరు ఖచ్చితంగా అయితే ప్లాంటోమైసిన్ అయితే కలిపి స్ప్రే చేసుకోండి. సో నేను పదే పదే ప్లాంటోమైసిన్ అనేది ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్లాంటోమైసిన్ వల్ల మనకు తొందరగా కంట్రోల్ అయ్యే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది, యాంటీబయాటిక్ లాగా. సో ప్రతి ఒక్కరైతే ఈ కా ఈ కాంబినేషన్లో అయితే కలిపి స్ప్రే చేసుకోండి. దీన్ని మనకు మూడు వందల యాభై గ్రాముల ధర తెలుసుకున్నట్లయితే పోలేరంది నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల లోపు దొరికే అవకాశం ఉంటుంది. సో ధర అయితే నేను కరెక్ట్గా అయితే చెప్పలేను. సో ధరలో వ్యత్యాసాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో మనం ఇది కాకుండా మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే ప్రోడక్ట్లు అయితే కొంచెం ధర అయితే ఎక్కువ ఉండొచ్చు. సో అదేంటంటే మనకు ఈ బేర్ కంపెనీకి చెందిన నేటివ్ అండి. సో నేటివ్లో మనకు తెలుసుకున్నట్లయితే ఈ టెక్నికల్ తెలుసుకుందాం మొదలుగా అయితే ఈ టెబికోనజోల్ అనేది ఇందులో ఉంటుంది. దాంతోపాటు మనకు ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ అనేది మనకు ఇందులో మిక్స్ అయి ఉంటుంది కాబట్టి సో ఇది మనకు మిరప పంటలో వచ్చి అన్ని రకాల కాయమచ్చ కానీ kayakullu కానీ అన్ని రకాల సమస్యకు ఈ తెగులు సమస్యకి ఇది నేటివ్ అనేది సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి మిరపలో వచ్చి వంద గ్రాములు అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో మిరపలో మాత్రమే వంద గ్రాములు అండి. సో ఈ పంటను బట్టి డోస్ అనేది మార్చుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఈ నేటివ్ అయితే ఖచ్చితంగా అయితే మిరప రైతులు అయితే ఎనభై నుంచి వంద గ్రాములు అయితే కలిపి స్ప్రే చేసుకోండి, చిన్న మొక్కలు కాబట్టి. సో మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మిరపలో మనము ఈ పండాకు సమస్య కొమ్మెండుకే కాకుండా మనకు అన్ని రకాల సమస్యలకైతే మనం దీన్ని అయితే స్ప్రే చేసుకోవచ్చు. సో మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది ఈ నేటివ్ అయితే. సో ఈ విధంగా అయితే వీటిని మనం ఈ నేటివ్ కాంబినేషన్లో అయితే ప్లాంటోమేషన్ అయితే ఖచ్చితంగా కలిపి స్ప్రే చేసుకోండి. సో ఇప్పుడు నేను చెప్పిన ప్రతి మందు అయితే మీరు ఏదైనా ఒకదాన్ని మాత్రమే తీసుకొని స్ప్రే చేసుకోండి. తక్కువ ధరలో అంటే తక్కువ ధరలో దొరికే వాటిని స్ప్రే చేసుకోండి, ఎక్కువ ధరలో కావాలంటే ఎక్కువ ధరలో కూడా కలిపి స్ప్రే చేసుకోండి. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు ఈ కొమ్మెండు తెగులకు, పండాకు సమస్యకి, అలాగే కాండం కుళ్ళు సమస్యకు నేను మంచి ఇన్ఫర్మేషన్ అనేది చెప్ సమర్థవంతంగా పనిచేసే టెక్నికల్స్ అయితే మీకు అందించాను కాబట్టి ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియో వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడానికి నాకు ప్రోత్సాహంగా అయితే ఉంటుంది. Thank you for watching.